చనిపోయాడని భావించి అంత్యక్రియలు చేస్తుండగా ఒక్కసారిగా పైకి లేస్తే ఎలా ఉంటుంది? గుండెలు అదిరిపోతాయి కదూ. అలాంటి ఘటనలు గతంలో కొన్ని సందర్భాల్లో చూసాం. వైద్యానికి స్పందించకపోతే చనిపోయాడని కొంతమంది వైద్యులు తొందరపడి డిక్లేర్ చేస్తుంటారు. ఇప్పుడు అలాంటి ఘటనే జరిగింది. గుండెపోటుకు గురైన ఓ వృద్ధుడికి సిపిఆర్ చేసినా చలనం లేకపోయేసరికి చనిపోయినట్లు తేల్చారు. డాక్టర్లు చెప్పాక తిరుగుంటుందా అనుకుని అంత్యక్రియలు నిర్వహించేందుకు అంబులెన్స్లో ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు కుటుంబ సభ్యులు. కానీ ఈ దారి మధ్యలోనే ఎవరూ ఊహించని రీతిలో లేచి కూర్చున్నాడు ఆ వృద్ధుడు. అసలు ఈ స్టోరీ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహారాష్ట్రలోని కొల్హాపూర్కి చెందిన పాండురంగకి అరవై ఐదేళ్లు. ఆరోగ్యంగానే ఉండేవాడు. కానీ డిసెంబర్ పదహారో తేదీన అనుకోకుండా గుండెపోటుకు గురై ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. విషయం గుర్తించిన కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని అంబులెన్స్ ద్వారా స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడే వైద్యులు పాండురంగకు సిపిఆర్ చేశారు. అయినా అతడిలో చలనం లేకపోయేసరికి వైద్యులు పాండురంగ్ చనిపోయినట్లు నిర్ధారించారు. దీంతో కుటుంబ సభ్యులంతా కన్నీళ్లు పెట్టుకుంటూ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయమని గ్రామస్తులు, బంధువులకు చెప్పారు. కుటుంబ సభ్యులు అతన్ని ఇంటికి తీసుకెళ్తుండగా మార్గమధ్యలో అంబులెన్స్ డ్రైవర్ స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు. అలా వాహనం ఒక్కసారిగా కుదుపుకు గురైంది. దీంతో చనిపోయాడనుకున్న వృద్ధుల్లో చలనం మొదలైంది. అది గుర్తించిన కుటుంబ సభ్యులు అంబులెన్స్ డ్రైవర్కు విషయం చెప్పి మరో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లమని సూచించారు. అలా మరో ఆసుపత్రికి తీసుకువెళ్లగా పాండురంగ్ బతికే ఉన్నట్లు చెప్పిన వైద్యులు అతడికి యాంజియోప్లాస్ట్ చేయాలని సూచించారు. ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులు, బంధువులకు తెలియచేయగా అంత్యక్రియల ఏర్పాట్లను మధ్యలోనే ఆపేసి ఆసుపత్రికి తరలివచ్చారు. బతికే ఉన్న పాండురంగం చూసి మురిసిపోయారు. ఆ తర్వాత వైద్యులు యాంజియోప్లాస్టీ చేసి రెండు వారాల తర్వాత డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం పాండురంగ్ చాలా యాక్టివ్గా ఉన్నాడు. చనిపోయాడనుకున్నవాడు తిరిగి రావడంతో గ్రామస్తులంతా తెగ సంబరపడిపోతున్నారు.